నమస్తే, టీవీవీఎల్ ఆస్ట్రోవిజన్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో కేతు మహాదశ కేతు మహాదశ జరుగుతున్నప్పుడు మనలో ప్రభావాలు ఎలా ఉంటాయి, ఏడు సంవత్సరాలు కొనసాగే కేతు మహాదశలో అనుకూల ప్రతికూల ప్రభావాలు ఎలా ఉంటాయి అనేది ఈ మొదటి వీడియోలో తెలుసుకుందాము. రెండో పార్ట్లో కేతు మహాదశలోనే వివిధ గ్రహాల అంతర్దశలు ప్రభావాలు తెలుసుకుందాము. వీడియో లెంగ్తీగా అవుతుంది వల్ల రెండు పార్ట్లుగా చేయటం జరుగుతుంది. ఈ కేతు మహాదశల గురించి ముందు క్లుప్తంగా తెలుసుకుందాము. అంటే తర్వాత కేతు మహాదశలో అంతర్దశలు జరుగుతున్న వారికి ప్రభావాలు ఎలా ఉంటాయి అనేది సెకండ్ పార్ట్లో తెలుసుకుందాము. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. అయితే ఈ కేతు మహాదశ, కేతువు ఒక ఆధ్యాత్మిక ప్లానెట్. ఇది మనల్ని భౌతిక అభిరుచుల నుంచి ప్రపంచానికి లో ఉన్న అన్ని వ్యతిరేకమైన అన్ని ప్రభావాలని, మనలో వ్యతిరేక ప్రభావాల్ని కలిగి కలిగిస్తుంది అనేది చెప్పచ్చు. ఇది ఆధ్యాత్మికంగా ఉన్నత జ్ఞానాన్ని, ఆధ్యాత్మిక పరంగా గొప్పతనాన్ని కూడా ఎక్కువ సాధించే విధంగా మనిషిని దోహదం చేస్తుంది అనేది చెప్పచ్చు. ఇక ఈ కేతు మహాదశ ఏడు సంవత్సరాలు ఉంటుంది. ప్రతి వారి జాతకంలో కూడా ఏడు ఏడు సంవత్సరాల మహాదశలో కేతు మహాదశలో ఉంటే గనక వీరు వైవాహిక జీవితాన్ని ఎక్కువగా గడపటానికి అంతగా ఇష్టపడకపోవచ్చు. ఈ దశలో డిటాచ్మెంట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఈ దశ జరుగుతున్నప్పుడు భార్యాభర్తల మధ్య గొడవలు సృష్టిస్తుంది. ఎక్కువగా ఆ సంసారిక జీవితం మీద దృష్టి అనేది కట్ చేస్తుంది. కేతు అనే అంటేనే కట్ చేయటం, దూరం చేయటం, డిటాచ్మెంట్ ఇవ్వటం. ఆ బంధంలో వారికి ఆ విధమైన విముక్తత భర్తకు కానీ భార్య భార్య నుంచి భర్తకు కానీ జరగటం మూలంగా కొంచెం వివాదాలు జరగటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. దా అది డైవోర్స్ కూడా దారితీసే పరిస్థితులు కూడా కొంతమంది ఎదురవటం చూసాము. అది కొన్ని జాతకాల్లో గమనించటం జరిగింది. ఇక వివాహితులైనా కూడా జీవిత భాగస్వామి నుండి దూరంగా ఉంటారు ఎక్కువగా. ఈ రకమైన డిటాచ్మెంట్ అనేది ఆ వైవాహిక జీవితంలో విరక్తిని అనేది ఇస్తుంది, కలగజేస్తుంది. అప్పటి వరకు బాగానే ఉన్న వారికి కూడా ఈ రకమైన జీవితాన్ని గడపటం మానేయాలని మీకు ఎంత బలవంతంగా ఉన్ భావాలు ఉంటాయి, భావాలైతే ఉంటాయి, కానీ మనల్ని అలా ఆ వైపు లాక్కెళ్తూ ఉంటుంది ఈ కేతు మహాదశలో కేతుగ్రహం అనేది. ఎక్కువగా ఆనందంలో కొరత అనేది అనుభవిస్తారు, ఆనందంగా ఉండలేరు ఎక్కువగా. చివరికి అసంతృప్తికరమైన జీవితాన్ని గడపటానికి దారితీస్తుంది ఈ కేతు మహాదశ. చాలా వరకు కూడా ఆరోగ్యంలో సాధారణంగా అప్పుడప్పుడు కూడా బాధాకరమైన మనకి ఆరోగ్య పరిస్థితుల్ని కల్పిస్తుంది అనేది కూడా చెప్పచ్చు. ఇక కేతు మహాదశ ప్రభావాలు కూడా అపారమైన మానసిక అశాంతికి, ఒత్తిడికి దారితీసే విధంగా కేతు మహాదశలో మనం జాతకుడు గురవటం జరుగుతుంది. ఈ దశ ఎక్కువగా సమయంలో ఆధ్యాత్మిక విషయాలలో పుణ్యకార్యాలు చేయడంలో ఎక్కువగా జాతకుడు ఉపయోగించుకోవాలి అనేది సూచిస్తుంది. అంటే ఆ విధంగా ప్రోద్బలం చేస్తుంది గ్రహం కాబట్టి ఆ దశలో ఆధ్యాత్మిక విషయాలు, పుణ్యకార్యాలు చేయడంలో ఎక్కువగా చేసుకుంటూ ఉండాలి, కొంత ప్రతికూలతలు తగ్గటానికి అనేది. ఇక మీలో మతపరమైన అంశాలు ఎక్కువగా ఈ మహాదశలో బయటపడతాయి. మనలో అంతర్గతంగా నిక్షిప్తంగా ఇప్పటి వరకు ఉన్న విషయాలు కూడా బయటపడతాయి. మతపరమైన విషయాలు ఏదైతే ఉన్నాయో సామూహికంగా మతపరమైన విషయాల్లో పాల్గొనటం, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనటం ఈ దశ ఎక్కువగా అంతర్గత బలాన్ని ఇస్తుంది ఎక్కువగా కూడా. ఈ విధంగా మొగ్గు చూపే విధంగా భౌతిక విలాసాలన్నింటినీ వదులుకోవాలని, గృహ జీవితంలో చుట్టూ ఉన్న చిన్న చిన్న విషయాలలో ఎక్కువ ఆనందం పొందే విధంగా ఈ మహాదశ జాతకుణ్ణి లాక్కెళ్తూ ఉంటుందన్నమాట. కేతు మహాదశ ఎక్కువగా కూడా జరుగుతున్న వారు యోగా, ధ్యానం వైపు ఎక్కువగా మొగ్గు చూపే విధంగా రూపొందిస్తుంది మనిషిని. ఎందుకంటే అంత మానసిక ఒత్తిడిని తట్టుకోవాలి అంటే కనుక, అంటే ట్రాన్స్ఫార్మేషన్ ఎక్కువగా ఉంటుంది. అన్ని విషయాల నుంచి కూడా మళ్ళీ అన్నిటినీ వదులుకుని ఈ ఆధ్యాత్మికత వైపు దారి తీసేలా మనల్ని, మనిషిని బంగారాన్ని కాల్చి నిగ్గు తీసినట్టుగా మనిషిని తయారు చేస్తుంది ఆధ్యాత్మికంగా అనేది. మనిషిని ఎక్కువగా మిమ్మల్ని మీరు యోగా ధ్యానం వైపు ఎక్కువగా మరల్చుకుంటే ఎక్కువ కొంచెం మనశ్శాంతిగా ఉంటారు అనేది కూడా సూచిస్తుంది. ఇక అనుకూల కేతు మహాదశ ప్రభావాలు ఎలా ఉంటాయి అంటే కనుక, కేతు మహాదశ జీవితంలో పరివర్తన కలిగించే దశ ఎక్కువగా ఇది అదే అవుతుంది అనేది చెప్పబడింది. ప్రధాన మార్పులు ఎలా ఉంటాయి అంటే కనుక చాలా శక్తివంతంగా నిరూపించబడతాయి ఈ దీంట్లో ఈ మహాదశ జరుగుతున్నప్పుడు. అదే సమయంలో అంత ఒత్తిడికి గురి గురి చేస్తుంది మనిషిని, జాతకుణ్ణి అనేది. ఈ దశ మీ జీవితంలో అన్ని మతపరమైన వినోదాలు, కోరికలు నెరవేర్చుకోవడానికి మంచి అవకాశంగా ఉంటుంది. ఎక్కువగా మహాదశ యొక్క మంచి ఈ ఈ భాగంలో మహాదశలో ధన్యులుగా జీవి భావిస్తారు కొంతమంది. అంటే సర్వం త్యజించి సన్యాస జీవితం గడుపుతున్న వారు ఎక్కువగా వారికి వారి దశ వారికి ఈ దశ బాగా యోగిస్తుంది. వారు ఎక్కువగా ధన్యులుగా ఫీల్ అవుతారు అనేది చెప్పొచ్చు. కేతు మహాదశ సమయంలో మతపరమైన ఆధ్యాత్మిక విశ్వాసాల మధ్య కొంత గృహస్థునిగా ఉన్న వారికి జాతకుడికి సమతుల్యత, బ్యాలెన్స్ అనేది అవసరం చాలా వరకు. ఎందుకంటే ఈ కేతు మహాదశ ఏడు సంవత్సరాలే ఉంటుంది. తర్వాత మనం అన్నిటినీ వదులుకుని ముక్తి మార్గం వైపు వెళ్ళటానికి మన సంసారిక బాధ్యతల్లోంచి అంత తొందరగా విడిపోయిన ఆ బాధ్యతల్ని మధ్యలో వదిలిపెట్టలేము. కుటుంబ బాధ్యతలు, సాంసారిక బాధ్యతలు, మన వృత్తి సంబంధించిన బాధ్యతలు ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఈ రెండింటినీ కూడా బ్యాలెన్స్ చేసుకునే విధంగా ఉండాలి అనేది దానికి యోగా, ధ్యానం బాగా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ దశ ముక్తి మార్గంలో ఉన్నాం ఎక్కువగా అనేది భావన కలిగిస్తూ ఉంటుంది. కాబట్టి ఉద్యోగస్తుల్లో అయినా సరే ఈ భావం రాకూడదు. ఎక్కువగా వచ్చింది అంటే కనుక ఈ భావం ఎక్కువగా వస్తుంది కాబట్టి ఉద్యోగాన్ని క్విట్ చేయాలి అనే ఆలోచన ఎక్కువగా వస్తూ ఉంటుంది వారికి. కాబట్టి అంత తొందరపడి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. ఊహాశక్తుల్లో ఎక్కువగా పెంచుతుంది, ఎక్కువగా వీరిని ఆ వైపు లాక్కెళ్తూ ఉంటుంది. ఇక అదృష్టం అయితే బాగానే ఉంటుంది. కేతు మహాదశ జరుగుతుంది అనేది మన అదృష్టం సర్వం కోల్పోతాము అనేది ఉండదు. ఈ మూలం ఏదైనా కానీ ఆధ్యాత్మిక మార్గమే అయినా కానీ మీ వద్ద నుంచి మంచి డబ్బు సంపద అయితే అది లాక్కోదు, అది యథావిధిగానే ఉంటుంది మీకు. అది ఆ సమృద్ధిగానే ఉన్నవారికి, సమృద్ధిగా ఏర్పడిన వారికి సమృద్ధిగానే ఉంటుంది. ఈ మహాదశలో చాలా అవకాశాలు మీ తలుపులు తడతాయి, అంటే మనకు అవకాశాలు వస్తాయి. దీర్ఘాయువు కూడా సూచించవచ్చు. కేతు మహాదశ అంటే ముక్తి మార్గం అయిపోయింది, మన లాస్ట్ అంతిమ యాత్ర ఇది అని అనుకోకూడదు. దీర్ఘాయువుని కూడా సూచించేది ఉంటుంది. గొప్ప కెరీర్ అనేవి కేతు మహాదశ సానుకూల ప్రభావాలతో ఇతర వచ్చే అవకాశాలు, వరాలు కూడా అని కూడా చెప్పచ్చు. కేతు మహాదశలో గొప్ప కెరీర్ బాగున్న వాళ్ళు కూడా ఉంటారు. అంటే మన అంతర్దశలు జరుగుతున్నప్పుడు మన కేతు గ్రహం మన జాతకంలో ఎక్కడ స్థితి పొంది ఉన్నది అనే దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. అయితే కేతు మహాదశలో ఇలాంటి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా కొన్ని చాలా వరకు ప్రతికూల విషయాలకు కూడా అవకాశం ఉంది. కేతు ప్రభావాలు భావోద్వేగ సమస్యలకు దారితీస్తాయని చెప్పుకున్నాం కదా, మానసిక ఒత్తిడికి ఎక్కువగా దారితీస్తుందని చెప్పుకున్నాము. కేతు తలలేని గ్రహం కాబట్టి వీరు ఆధారం లేని విషయాలకి, తప్పుడు నిర్ణయాలు తీసుకునే విషయాలకి ఎక్కువగా మనల్ని ప్రోద్బలం చేస్తూ ఉంటుంది ఈ కేతు గ్రహం అనేది. ఈ కేతు మహాదశలో ప్రభావాలు ఎక్కువగా ఈ విధం వైపు నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి మనకి కేతు మహాదశ మన జాతకంలో కేతు అనుకూలంగా లేని స్థితిలో ప్లేస్ అయి ఉంటే గనక కేతు మహాదశ జరుగుతున్న వారు నిర్ణయాలు తీసుకునేటప్పుడు వ్యవహారికంగా చాలా ఆచితూచి తీసుకోవాలి. కొన్ని విషయాల నిర్ణయాలకి దూరంగా ఉండాలి. తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది కాబట్టి.
ఇక భావోద్వేగ ప్రభావాలు ఎక్కువగా సమస్యలకి దారితీస్తాయి వీరికి. ఈ కాలంలో ఎక్కువగా భావోద్వేగాలకి ఎక్కువగా సమస్యలు గురవుతారు కాబట్టి ఏ నిర్ణయాలు చేయలేరు, ఎవరితోనూ సమయంగా ప్రయాణించలేరు, ఎవరితోనూ బంధుత్వాలతో స్వయం స్వయం సమృద్ధిగా వారితో అనుకరించలేరు, బంధుత్వాలను స్వీకరించలేరు, స్నేహితులతో గడపలేరు. మానసిక ఒత్తిడికి దారితీస్తుంది. కాబట్టి కేతువు తలలేని గ్రహం అంటే ఆధారం లేనిది, తప్పుడు నిర్ణయాలకి దారితీస్తుంది. కాబట్టి ఈ విధమైన మానసిక ఒత్తిడికి గురవుతారు. సాధారణ పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా గందరగోళంగా అనిపిస్తుంది. మీ వైపు నుండి అవాంఛనీయ దృశ్యాలు ఎక్కువగా కనపడుతున్నాయి అన్నట్టు ఊహించలేని, వివరించలేని హేతుకరమైన అహేతుక ప్రవర్తన అనేది జాతకంలో చూడొచ్చు. ఆ టైంలో నాకేవేవో అయిపోతున్నాయి, భ్రమలు కలుగుతున్నాయి, నాకు అలా కనిపిస్తున్నాయి, నాకు కొన్ని వాళ్ళకి దృశ్యాలు వాళ్ళ మానసికంగా అలా అనుభవించటం చేయటం జరుగుతుంది. కేతు కేతువు మన జాతకంలో సరిగ్గా లేకుండా, మంచి స్థితిలో లేకుండా ఉంటే కనుక, అశుభ స్థానాల్లో ఉంటే ఉద్యోగాలు, వ్యాపారాల్లో కోల్పోవటాలు కూడా జరుగుతుంది. కొన్ని జాతకాలు పరిశీలించిన మీదట అవి కొందరికి జరిగింది అనేది కూడా మనం గ్రహించవచ్చు. చాలా సాధారణంగా విముక్తి మార్గాన్ని అనుసరిస్తున్నప్పుడు వీరు సంకుచిత మనస్తత్వం కలిగి ఉంటారు. ఒంటరితనానికి ఎక్కువగా బలైపోవటం అనేది జరుగుతుంది కేతు మహాదశలో ఎక్కువగా. ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగాలలో కూడా వాటి నుంచి డిటాచ్మెంట్ ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఈ కేతు మహాదశ జరుగుతున్న వారు మనకి మన జాతకంలో కేతు అనుకూలంగా లేదు కాబట్టి మనం తొందరపడి జాబుని క్విట్ చేయకూడదు, వృత్తికి దూరం అవ్వకూడదు అనేది బ్యాలెన్స్ చేసుకోవటం అనేది చెయ్యాలి ఈ కేతు మహాదశలో ఎక్కువగా కూడా. తరచుగా శక్తి ఎక్కువగా కోల్పోవటం అనేది, నిస్సత్తువుగా ఉండటం, అలసిపోయినట్లు ఉండటం, నిర్జీవంగా చూస్తారు. కొంతమందిని చూస్తే అరే ఏంట్రా వీడు ఇట్లా చూస్తున్నాడు, వీడి కేతు మహాదశ జరుగుతుందా అనేది అనుభవజ్ఞులైన జ్యోతిష్యులు అయితే ఈజీగా గుర్తుపట్టగలుగుతారు వారిని. కొంతమంది అలసిపోయినట్టు చూడటం, నిర్లిప్తతగా చూడటం, ధ్యాస లేనట్టు ఉండటం, ఏ దాని మీద కోరిక లేనట్టు, అదో కోల్పోయినట్టు మొత్తం అలా చూస్తారు. జీవితంలో వైఖరిలో ఇటువంటి భారీ మార్పుల కారణంగా జాతకుల్లో ఇది ఈ విధమైన పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి వీరికి కోపం, చిరాకు తీవ్రంగా పెరిగిపోతూ ఉంటాయి వీరి జాతకుల్లో. ఇలాంటి అశుభ స్థానాల్లో కేతు ఉంటే కనుక ఆ కేతు మహాదశ జరుగుతున్న వారికి ఈ విధమైన ప్రభావాలు ఉంటాయి. దీంతోపాటు ఆరోగ్యం కూడా దుర్బలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా వారిలో కేతు మహాదశ జరుగుతున్నప్పుడు ఆరోగ్య పరిస్థితులు ఎక్కువగా జాతకంలో కేతువు మనకు అనుకూల పరిస్థితుల్లో స్థితి పొంది లేకుండా ఉంటే కనుక మానసిక శారీరక ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఎక్కువగా కల్పిస్తుంది కేతు మహాదశలో. ఇక కుటుంబం, జీవిత భాగస్వామి చాలా అసాధారణంగా సులభంగా విచారంగా నిర్లిప్తతకి ఈ విషయాల మీద ఎక్కువగా దారితీసేలా మనల్ని ప్రోద్బలం చేస్తూ ఉంటుంది. కేతు మహాదశలో ఒంటరితనం తరచుగా అనుభూతి చెందుతుంది అని చెప్పుకున్నాము. కానీ ఈ సమయాన్ని వీరు జీవిత నిర్ణయాలపై కొంత వెలుగులోకి తీసుకురావటంలో అది కూడా మంచిది కావచ్చు. మనలో మనం ఏం కావాలి, మనం ఏం కోరుకుంటున్నాము, ఈ సమయంలో మనకి ఏం కావాలి అనేది కూడా బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది కేతువు. ఆ విషయాలకి కొంతవరకు మంచిదే. మనకు అసలు ఏంటి, మనం ఏం కావాలి, మనం ఏం కోరుకుంటున్నాము అనేది కూడా. అయితే వాస్తవ నష్టాలు, వింతైన నష్టాలు, అనుభూతులు ఇవన్నీ కూడా సర్వసాధారణంగా ఈ కేతు మహాదశలో జరుగుతాయి. కేతు ఇతర గ్రహాలతో కేతు మహాదశ ఉన్నప్పుడు, అంతర్దశలో ఉన్నప్పుడు ఎలాంటి ప్రభావాలు ఉంటాయి అనేది మంచిగా చెడుగా మారవచ్చు. కొన్ని ప్రభావాలు ఇతర అంశాలపై ఆధారపడి ఉంటుంది. ప్రధానంగా ఈ విషయాలన్నీ కూడా జీవితంలోని ప్రతిదానిని ఎదుర్కొనే విధానాన్ని ఎక్కువగా అనుభవిస్తారు ఈ కేతు మహాదశలో అనేది చెప్పడం జరుగుతుంది. ఇది కేతు మహాదశ ఎక్కువగా ఆధ్యాత్మిక ప్లానెట్, మనల్ని ప్రతి విషయాన్ని నుంచి కూడా డిటాచ్మెంట్ ఇవ్వటం జరుగుతుంది. మనం కేతు మహాదశ జరుగుతున్నప్పుడు మనకి మన జాతకంలో కేతు ఏ ప్లేస్లో స్థితి పొంది ఉంది, దానికి అనుగుణంగా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మనం గ్రహించుకుని కేతు మహాదశ జరుగుతున్నది అనేది సూచించడం జరుగుతుంది. కాబట్టి ఈ విధమైన అనుకూల ప్రతికూల ప్రభావాలకి సమతుల్యత బ్యాలెన్స్ చేసుకోవటానికి యోగా ధ్యానం చేయండి. ఇక కేతు మహాదశలో ఇతర గ్రహాల అంతర్దశలు అనేది సెకండ్ పార్ట్లో వాటి ప్రభావాలు తెలుసుకుందాము. సర్వే జనం సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.